నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం రెండు వందల పన్నెండు సేకరణ పద్య రచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు తెనాలి గానం గాన కళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ తెనాలి మంచి మాట అసలు ప్రతిభ అనేది ఉంటే అన్ని సందర్భాలకు అక్కరకు వస్తుంది అసలు ప్రతిభన్నది మనలో అలరుచున్నా అన్ని సందర్భములకది అకరగును అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి మనసు దీర గవినుమయ్య మల్లి మాట మనసు దీర గవినుమయ్య మళ్ళీ మాట ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి